నమస్తే, welcome to N T V Global Roundup. AstraZeneca company తన కోవిడ్ టీకాను ప్రపంచ మార్కెట్ల నుంచి వెనక్కి రప్పిస్తోంది. ఆ టీకా వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్లు కోర్టులో రుజువు కావడంతో తన ఉత్పత్తుల్ని వెనక్కి తీసుకుంటుంది. ఆస్ట్రాజెనికా, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలు ఈ టీకాను తయారు చేశారు. అయితే ఇండియాలో ఆ టీకాను కోవిషీల్డ్ పేరుతో సీరం సంస్థ ఉత్పత్తి చేస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం మార్కెట్లో కోవిడ్ నైన్టీన్కు చెందిన అప్డేటెడ్ వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయని, వాణిజ్య కారణాల దృష్ట్యా తమ టీకాను మార్కెట్ల నుంచి వెనక్కి రప్పిస్తున్నట్లు ఆస్ట్రాజెనికా కంపెనీ తెలిపింది. కొత్త వేరియంట్లను నియంత్రించగల కొత్త వ్యాక్సిన్లు మార్కెట్లోకి వచ్చేశాయని, అందుకే ఆ టీకాను మార్కెట్ల నుంచి విత్డ్రా చేస్తున్నట్లుగా వెల్లడించింది. వినియోగదారులకు మ్యాప్లు మరింత మెరుగ్గా కనిపించేలా మ్యాప్స్ యాప్ను గూగుల్ రీడిజైన్ చేస్తుంది. ఇందులో భాగంగా కొన్ని మార్పు చేర్పులు చేస్తుంది. ఇప్పటి వరకు మనం మ్యాప్స్లో ఏదైనా ప్రదేశాన్ని సెర్చ్ చేసినప్పుడు దానికి సంబంధించిన మ్యాప్తో పాటు ఫోటోలు, సమాచారం కూడా కనిపిస్తూ ఉంటుంది. సగం స్క్రీన్లో ఇవే ఉండటం వల్ల మ్యాప్ సరిగ్గా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో కొత్తగా మ్యాప్స్కు ఎలాంటి అడ్డంకులు లేకుండా డిజైన్ చేస్తుంది. పాపప్, మెన్యూ వంటివి ఏవి మ్యాప్కు అడ్డుగా రాకుండా మ్యాప్లు స్పష్టంగా కనిపించేలా మారుస్తుంది. ఇక ఇప్పటి వరకు ఎక్కడికైనా వెళ్లేందుకు starting location, destination address enter చేయడానికి మాత్రమే ఆప్షన్ ఉండేది. ఇక మీదట అడ్రస్ ఎంటర్ చేస్తున్నప్పుడే కింద డ్రైవింగ్, ప్రజా రవాణా, వాకింగ్, టాక్సీ, సైకిల్ వంటి ఆప్షన్లు కూడా కనిపిస్తాయి. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, ఇతర ఉన్నత అధికారుల హత్యకు రష్యా పన్నిన కుట్రను యుక్రెయిన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ భగ్నం చేస్తున్నట్లుగా యుక్రెయిన్ సెక్యూరిటీ సర్వీస్ వెల్లడించింది. జెలెన్స్కీ సహా military intelligence head Kyrylo Budanov, S B U chief Vasyl Maliuk తదితరులు ఈ హిట్ లిస్టులో ఉన్నారని తెలిపింది. దేశ అధినేతను పట్టుకొని చంపించాలనుకుందని, దానిలో భాగంగా జెలెన్స్కీ భద్రతకు దగ్గరగా ఉన్న మిలిటరీలోని బలమైన నేరస్తులను కనుగొనడం రష్యా గూఢచార సంస్థ ఫెడరల్ సెక్యూరిటీ సర్వీస్ లక్ష్యంగా పెట్టుకుందని యుక్రెయిన్ అధికారి ఒకరు తెలిపారు. అయితే దానిని సమర్థవంతంగా తిప్పికొట్టినట్లు చెప్పారు. యుద్ధం ప్రారంభమయ్యాక తనపై కనీసం ఐదు సార్లు తనను చంపాలని ప్రయత్నించినట్లుగా జెలెన్స్కీ గతంలో వెల్లడించారు. భారత సంతతి అమెరికన్ వ్యోమగామి సునీత విలియమ్స్ మూడోసారి రోదసి యాత్రకు సిద్ధమయ్యారు. ఈస్టర్న్ డే టైం ప్రకారం ఈ నెల పదిహేడున సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలకు ఈస్టర్న్ డే టైం ప్రకారం ఈ నెల పదిహేడున సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలకు ప్రయోగం నిర్వహించనున్నారు. భారత కాలమానం ప్రకారం సునీత రోదసి యాత్ర పద్దెనిమిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నలభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది. నిజానికి ఈ నెల ఏడునే ఆమె యాత్రకు వెళ్లాల్సి ఉంది. సాంకేతికత కారణాల దృష్ట్యా రోదసి యాత్ర ఆగినట్లు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా తెలిపింది. కాగా మరమ్మతుల కోసం అట్లాస్ ఫైవ్ రాకెట్ తాత్కాలికంగా నిలిచిపోయింది. ప్రస్తుతం నాసా సైంటిస్టులు దీన్ని యాత్రకు తిరిగి సిద్ధం చేస్తున్నారు.
దక్షిణ చైనా సముద్రంలో వ్యూహాత్మక విధుల నిర్వహణలో భాగంగా భారత నౌకాదళానికి చెందిన మూడు యుద్ధ నౌకలు సింగపూర్ చేరుకున్నాయి. రెండు దేశాల నౌకాదళాల మధ్య ఉన్న బలమైన బంధానికి ఇది నిదర్శనంగా భావిస్తున్నారు. దక్షిణ చైనా సముద్రంలో చైనా దురస చర్యలకు పాల్పడుతుండటంతో ఈ మోహరింపునకు ప్రాధాన్యం ఏర్పడింది. భారత్కు చెందిన ఐఎన్ఎస్ ఢిల్లీ, శక్తి, కిల్టాన్ యుద్ధ నౌకలు సోమవారం సింగపూర్ చేరుకున్నాయి. మూడు రోజుల పాటు ఈ వార్షిప్లు ఇక్కడే ఉంటాయి. అనంతరం ఈ యుద్ధ నౌకలు మలేషియాకు, ఆ తర్వాత ఫిలిప్పీన్స్కు వెళ్తాయి. ప్రస్తుతం దక్షిణ చైనా సముద్రంలో ఫిలిప్పీన్స్ యుద్ధ నౌకలతో చైనాకు సైనిక ప్రతిష్టంభన ఏర్పడింది. దక్షిణ చైనా సముద్రం పూర్తిగా తనదేనని డ్రాగన్ వాదిస్తుంది.